Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. డేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో అన్నీ మన ఛానల్లో వచ్చే టమాటా మార్కెట్ వీడియోస్ టాప్ ధర ఎలా ఉందో ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అన్ని మార్కెట్ టమాటా టాప్ ధర తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందిను బేస్తవారము పదో తారీఖున ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము. ఫస్ట్ తిరుపతి మార్కెట్ నుండి స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. తిరుపతి మార్కెట్ పెద్ద బాక్సులు ముప్పై కిలోల బాక్సులు యాభై రూపాయల నుండి రెండు వందల యాభై రూపాయల టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక ఇరవై రూపాయల నుంచి నూట అరవై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే పదహైదు కిలోల బాక్స్ కలికిరి మార్కెట్. అలాగే కలకడ మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సే నూట డెబ్బై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ క్వాలిటీ నూట డెబ్బై కలకడ మార్కెట్. అలాగే మదనపల్లి చూసుకుంటే కనుక లెవెన్ గ్రేడ్ బాక్సులు మూడు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ ఈరోజు మదనపల్లి మార్కెట్. అలాగే వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక నూట డెబ్ ఇరవై రూపాయల నుండి స్టార్ట్ అయ్యి పదహైదు కిలోల బాక్సు నూట డెబ్బై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు ఇరవై రూపాయల నుండి స్టార్ట్ అయ్యి నూట డెబ్బై రూపాయల పలమనేరు మార్కెట్ కూడా టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే కనుక మూడు యాభై రూపాయల నుండి స్టార్ట్ అయ్యి ఇరవై ఐదు కిలోల బాక్సు మూడు వందల టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే కోలార్ మార్కెట్ పదహైదు కిలోల బాక్సు యాభై రూపాయల నుండి స్టార్ట్ అయ్యి నూట డెబ్బై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు అన్ని మార్కెట్లు టమాటా ధరలు టాప్ ధరలు ఎలా ఉన్నాయో చూసారు కదా ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో వచ్చే టమాటా వీడియోస్ అన్ని టాప్ ధర ఈ వీడియోలో అయితే చెప్పాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి.